అందరికి నమస్కారం ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు గురుగారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం ఆయుష్మాన్ భవన్ గురుగారు రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం చివరగా మేన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గ్రహస్థితి ఎలా ఉంది ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే సరణ్యే తరంబీ దేవి నారాయణే నమస్ ఓం కం ఘనపతి శ్రీ క్రోధినామ సంవత్సరం సంవత్సరం పుష్యమాసం శుద్ధ ద్వితీయ బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రం వ్యాగుత యోగము బాలవ కరణము తిదివార నక్షత్ర కరణములు యోగములు ఈ రకంగా ఉంటే గ్రహ సంచారంలోని గోచారంలో గ్రహ సంచారం గురుగ్రహము వృషభ రాశి ఎందు సంచారం చేస్తుంది కర్కాటక రాశి ఎందు కుజుడు సంచారం చేస్తున్నాడు అలాగే రాశి ఎందు కేతు సంచారం జరుగుతుంది తదుపరి వృచ్చక రాశి ఎందు బుధుడు సంచారం చేస్తున్నాడు తదుపరి ధనుర్ రాశి ఎందు రవి చంద్రుడు సంచారం చేస్తున్నారు కుంభరాశి ఎందు శుక్రుడు శని భగవానుడు సంచారం చేస్తున్నాడు మీనరాశి ఎందు రాహు ఉన్నాడు ఈ యొక్క సంచారము వలన ఇది అమావాస్య విధానాన్ని చెప్తుంది ద్వితీయము అని మనం చెప్పుకున్నాం కానీ అమావాస్య ఇంకా వీడ లేదు గ్రవి చంద్రులు ఇద్దరు కలిసే ఉన్నారు ధను రాశి ఎందు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంతో కొట్టుమిట్లు ఆడుతున్నది మీనరాశి పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రావతి ఓటి రెండు మూడు నాలుగు పాదములు ఉన్నాయి ఇందులోనే పూర్వాభాద్ర నక్షత్రము ఉత్తరాభాద్ర ఓటి రెండు మూడు నాలుగు ఉన్న ఉన్నవారి పరిస్థితిని అగమ్య గోచరం అంత చీకటేనా ఏమీ లేదు కానీ మొన్న కార్తీక మాసంలో కొద్దిగా చిన్న వెలుతురు వచ్చింది వీళ్ళకి చిన్న వెలుతురు వచ్చింది అమ్మ మొత్తం లేదు అనుకో కొంచెం దారి ముందుకు కదిలింది కొంచెం కొద్దిగా వెళ్ళింది కొద్దిగా రెండు బాధలు తొలిని ఏదో చేశాడు కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు కటాక్షం వల్ల అయితే కార్తీక మాసం వెళ్ళిపోయింది అంటే నవంబర్ నెలది డిసెంబర్ నెల డిసెంబర్ నెలలో మళ్ళీ మా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆదాయం లేదు ఇంకేముంది మీనరాశి వారికి అప్పులు కూడా దొరకట్లేదు వాళ్ళకి అప్పులు కూడా దొరకట్లేదు అప్పు చూడు కూడా లేడు ఈడ ఇదివరకు అప్పులు చీవుడు ఇప్పుడు అప్పు చూడు లేడు ఒకవేళ వీళ్ళ దగ్గర ఉన్నదాన్ని ఏదైనా పెట్టి చేద్దామని అదరికెళ్ళుకో బోర్లా పడిపోతున్నాడు అది పోతుంది అప్పులు రావట్లేదు ఆదాయం లేదు వ్యవహారం లేదు కొంతమంది జ్యోతిష్యులు ఏమో జ మేనరాశి వారు ఇంకేముంది అంత ఇంత వచ్చేస్తుంది అంత వచ్చేస్తుంది అంటారు ఏది రావట్లేదు వీళ్ళకి అగమ్య గోచరంతో సంచరిస్తున్నారు ఏం చేయాలో అర్థం కావటం లేదు అయితే గుర్రం గుడిదైనా దాణా తప్పదు ఒక సామెత ఉంది పెద్దలు మనకు చెప్పింది గుర్రం గుడిదైనా దాణా మాత్రం తప్పదు దాణా పెట్టాలి ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఇరుక్కుపోతున్నా పండగ రోజు వచ్చాయి జనవరి నెల పండగ రోజు వచ్చాయి ఈ పండగ రోజు నాడు పండగ నాడు పిండి వంట లేకపోయినా పర్వాలేదు కానీ ప్రస్తుండకూడదు పండగ నాడు పిండి వంట ఉండకూడా ఒప్పులేదు మానే ఆటలు ఎవరు అడగరు పస్తుండే ఎలా కుడుతుంది చూసి ఉడికి బాగోదు పండగ పూట పస్తుండడం జరగదు కాబట్టి ఏదో అప్పుడే వస్తుంది ఎప్పుడైతే ఈ మీనరాశి వారికి రేవతీ నక్షత్రంలో ఉన్న మీనరాశి వారిని చెప్పట్లేదు నేను రేవతీ నక్షత్రానికి వేరే చెప్పాలి మీనరాశికి ఫలితాలు ఈ యొక్క పూర్వాభాద్ర నాలుగో పాదం వారికి ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదం వారికి చెప్తున్నాను ఈ యొక్క నా ఈ మీనరాశిలో ఉన్న వీళ్ళకి ఉన్న చాలక కొత్త పరిస్థితులు వస్తాయి అనుకోని ఖర్చులు అనుకోని ఖర్చులు వస్తే అది కూడా భరాయించాలి పండక్కి పిల్లలకి వాళ్ళకి చేయాలి బట్టలు కొనాలి ఇది పెట్టాలి అది పెట్టాలి ఏది లేదు ఫస్ట్ పెట్టడం కుదరదు ఎవడో చుట్టూ లాంటి వాడు ఎవడో ఇంటికి వచ్చి కూర్చున్నాడు అంటే ఆ నాలుగు రోజులు ఆడి అనిపించాలి పెంచకపోతే ఆడ అనేక రకాలు చెప్తాడు బయటికి వెళ్ళి ఆడ ఊరికి వెళ్ళినవరా పండగరా కనీసం భోజనం కూడా పెట్టకుండా బయట పంపించేసారు అంటాడు కాబట్టి అది కుదరదు తప్పదు చెయ్యాలి ఎక్కడి నుంచి వచ్చేస్తాడు చెయ్యాలి తప్పదు అప్పో సపో చేయడమో లేదంటే ఏదో తాళిబొట్లు అమ్ముకోవడము మంగళసూత్రాలు అమ్ముకోవడం లేదంటే చేతున్న గురాలమ్ముకోవడము ఏదో చేయాలి నష్టపోయాడు ఇటువంటి ఫలితాలని మేరస వారు పూర్వభద్ర నాలుగో పాదం ఉత్తరాభద్ర ఓటి రెండు మూడు నాలుగు పాదాలు ఇదే పరిస్థితి సరేనండి రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి కదా మరి వీళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళకి నాటి చిన్ని ప్రభావం రెండోసారి వచ్చింది ఈ జాన్యువరి నెలకాయ నుంచి మొన్న కార్తీక మాసంలో కొంచెం కుదుట పడ్డా ఉద్యోగ రంగాలన్నీ మార్పులు చెందిన డిసెంబర్ నెలలో ఉద్యోగ రంగాల మార్పులు చెందిన ఈ యొక్క నాలుగు నక్షత్రం నా నాలుగు పదాల నక్షత్రం రేవతి నక్షత్రం ఉన్నవారికి అనుకూలవంతమైన పరిస్థితి ఏర్పడింది అంటే ఏంటి పైకి మాత్రం గుంభనంగా ముందతనం కనపడతా పర్వాలేదు డబ్బు లేకపోలేదు ఉంది నష్టాన్ని కష్టాన్ని సవ బాగానే నడుస్తున్నాడు ఉన్నవాడినే అలా కనపడతారు కానీ మనోవేదన ఉంది వీళ్ళకి ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి మనోవేదన చెప్పుకోలేడు ఎందుకు రా ఏడుతున్నావు అంటే ఎగ్గొట్టడానికి అలా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ మేనరాశి వాళ్ళు ఉంటారు ఈ యొక్క రేవతి నక్షత్రంలో ఈ రేవతి నక్షత్రం వాళ్ళకి ఒక శుభవార్త కూడా ఉంది ఈ యొక్క జనవరి నెలలో ఏంటయ్యా ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది అలాగే కొత్తగా పెళ్ళయ్యి రేవతీ నక్షత్రంలో ఉన్నవారు కొత్తగా పెళ్ళయ్యి అత్తవారి ఇంటికి వెళ్తే మాంగారి దగ్గర నుంచి మంచి ఉన్నతమైన బహుమతి పొందుతారు బంగారం అవ్వచ్చు లేకపోతే ఒక ఇల్లు అవ్వచ్చు ఒక స్థలం అవ్వచ్చు అల్లుడు గారికి కొత్తలుడు ఇవ్వాలి ఈ యొక్క రేవతీ నక్షత్రంలో ఉన్న రాశి వారి గురించి చెప్తున్నాను మీనరాశికి అటువంటి ఫలితాన్ని పొందుతారు అయితే ఈ యొక్క ఉన్న నక్షత్రాలు ఉన్నది పూర్వభద్ర ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్న వారికి మాత్రం నష్టాలు కష్టాలు చవి చూడాలి ఈ నష్టాలు కష్టాలు చవి చూడాలంటే ఏం చేయాలి సరే ఏలినాటి శని ప్రభావం వలన ఆరోగ్యపరమైన పరిస్థితిని ఎదుర్కోవాలి ఇలా ఆరోగ్యం దెబ్బతింటుంది ఎవరిది పూర్వాభాద్ర నాలుగో పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వీళ్ళకి మెంటల్ స్ట్రెస్ వల్ల అంటారా అన్ని రకాలుగా ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో తిండి తినరు వేళకే తిండి తినని పరిస్థితుల్లో ఉండిపోతారు అప్పుడు రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని జాగరూకతగా చూసుకోవాలి అనారోగ్య పాలైపోవడానికి ఉంటుంది వైవాహిక జీవితం అలా ఉండబోతుంది ఈ అనారోగ్యం అనే పరిస్థితుల్లోనే ఏ విధమైనటువంటి ఆరోగ్యం వస్తుంది వాళ్ళకి రేవతి నక్షత్రం వాళ్ళకి కాదు ఉన్న రెండు నక్షత్రాల గురించి చెప్తున్నాను అనారోగ్యం అనే పరిస్థితి ఏంటంటే హార్ట్కి సంబంధించిన విధానం గుండె జబ్బుకు గురైపోతారు అలాగే మెంటల్ టెన్షన్ ఎక్కువ గురిపోతారు ఎక్కువ మెంటల్ టెన్షన్ అటువంటి స్థితిలో ఉంటారు వైవాహిక జీవితం అలా ఉండిపోతుంది ఈ మాసం వేళకి కార్తీక మాసం కానీ ఈ మేనరాశి వారి వైవాహిక జీవితం పెద్దగా విశేషంగా ఏమీ లేదు భార్యాభర్తలు కొట్లాడుకోవట్లేదు భార్యాభర్తలు కొట్లాడుకోవట్లేదు కానీ ఏంటంటే ముభావంగా ఉండిపోతారు ముభావంగా భార్యాభర్తలు ఉంటారు తక్కువ మాట్లాడతారు ఈ మేము వారు పూర్వభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్ర నక్షత్రం తా పాదాల్లో ఉన్నవారు మౌనంగా ఉంటారు మౌనం అని ఈ భాష మన శాంతి ఏమైంది ఇంకా మౌనానికి మించిన రెమిడీ ఏమైంది ఇంకా ఏ కూడా లేదు భార్యాభర్తలు ఇద్దరు భర్త తిట్టడానికికో భార్య మౌనం వస్తే ఆడంతసేపు తిట్టాడు అరగాడ తిట్టిపోవాడు లేదు భర్త భార్య దొరుకుతుందే ఈయన మౌనంగా ఉన్నాడంటే ఎంత చేసుకెళ్తుంది ఆ మనిషి చదవకుండా కూర్చునిందుకు వీడు బయటకి వెళ్ళిపోతాడు వీడు బయటికి వెళ్ళిపోతాడు ఇంకెవరిని దొరుకుతుంది సమస్యలు ఆ రకంగా పరిష్కారం ఎవరికి ఈ నక్షత్రం రావతీ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి రాదు రావతి నక్షత్రంలో ఉన్నవారు కలిసిమెలిసి ఉన్నారు ఆనందదాయకంగా ఉన్నారు భార్యాభర్తలు ఓకే చివరిగా మరి కొంచెం పరిస్థితులు బాగాలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే ఏం చెప్తారు దేనిలో ఉండాలంట మౌనంగా ఉండాలి మౌనంగా ఉన్నందు వలన వచ్చేదానికి ఏ సమస్య రాదు ఎందుకంటే ఎదటి వాళ్ళని తిట్టాడు బరే వెధవా అన్నాడు నన్ను ఎధవా అంటావరా పని హిమాలని నిధవా అని చెప్పి అనకూడదు ఆడు పాపన నాడే పదే అని మౌనం వహించామనుకో ఆ తిట్టినోడికే బాధ కలుగుతాయి అన్న అసలు తిట్టాడు అని మౌనం ఈ యొక్క మౌన దీక్ష వల్ల ఈ యొక్క మీనరాశి వారికి అత్యధికమైన శుభ ఫలితాలను పొందుతారు ఇప్పుడు ఎవడో తిట్టాడు ఆడిని మనం తిట్టేస్తే ఆడికి ఒరిగింది లేదు నీకు తరిగింది లేదు కాబట్టి మౌనంగా ఉండడం అనేది ఈ మేఘరాశి వారు ఇప్పుడు చేయవలసింది పూర్వాభాద్ర నాలుగో పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు చేయవలసింది మౌనమే రావతీ నక్షత్రం వాళ్ళు మౌనంగా ఉంటారు రావతీ నక్షత్రం అంటే చాలా పవర్ఫుల్ పరిస్థితులు అయితే బాగాలేదు మరి పరిస్థితులు బాగాలేదు కాబట్టి జీవితం ఏమి ఆగిపోకూడదు వీళ్ళు ధైర్యంగా ముందడు వేయడానికి ఇంకా మంచి శుభ ఫలితాలు పొందడానికి అద్భుతమైన రెమెడీస్ ఏమన్నా ఉంటే తెలియజేయండి మీనరాశి వారి కోసం మీనరాశి వారికి రెమెడీ ఈ విధంగా అంటే ఏలినాటి శని ప్రభావంతో ఉన్నవాళ్ళు నా మొత్తం మూడు నక్షత్రంలో మూడు పాదాలు ఉన్న వాళ్ళకి ఒకే రకంగా చెప్పుకోవాలి ఇక్కడ దక్షిణామూర్తిని ఆరాధన చెయ్యాలి ముఖ్యంగా దక్షిణామూర్తిని అలాగే ప్రతి మంగళవారం ఉన్నాడు ప్రతి మంగళవారం నాడు రాగి పైసలు ఉండే పూర్వం ఇప్పుడు పూజా స్టోర్లో అమ్ముతున్నారనుకో ఒక్కొక్క రాగి పైసే పదిహేను రూపాయలు ఉంటుంది అలా కాకపోతే కొంచెం కష్టం అలాగే గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి బంగారు పని చేసేవారి దగ్గరికి వెళ్ళి రాగి గుళ్ళు ఇమ్మనండి ఓ పది రూపాయలు అని గుళ్ళు ఇస్తారు ఓ పది రూపాయలకి ఇరవై రూపాయలు ఆ గుళ్ళను తీసుకుని ప్రతి మంగళవారం నాడు సోమవారం రాత్ర మగవాళ్ళు అయితే చొక్కా వేసుకుని చొక్కా పాకెట్లోని ఒక ఏడు గుళ్ళు వేసుకుని నిద్రపండి పొద్దున్నే లేచి కాలు కుర్చాలు తెచ్చుకొని గుళ్ళు చొక్కాజేబులు గుళ్ళు ఉన్నాయి లేదు ముందు చూసుకోండి కింద పడిపోతే పడిపోవచ్చు అది తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఆ తర్వాత శుభ్రంగా కాలు కుర్చాలు తెచ్చుకొని స్నానం చేసిన తర్వాత శివాలయానికి వెళ్ళి లేదంటే కుచితత్వ విధానంగా వెళ్ళాలి కాబట్టి స్వామి గుడికి వెళ్ళి లేకపోతే నాగ ప్రతిష్ట ఉన్న గుడికి వెళ్ళి నాగదేవతలు ఉంటాయి రెండు పావులు ఉంటాయి అటువంటి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుని సుబ్రహ్మణ్య స్వామికి విధంగాను ఒక చెరువు దగ్గర కానీ ఒక కాలవ దగ్గర కానీ వెళ్ళండి ఈ గుళ్ళు తీసుకుని ఈ గుళ్ళను కళ్ళకద్దుకొని శుభ్రంగా వీలైతే నమస్కరించి నదికి నమస్కరించి మీ మనసులో కోరికని చెప్పుకొని ఆ నదిలో వేయాలి ఈ గుళ్ళు ఏడు గుళ్ళుని ఇలాగా ప్రతి మంగళవారం చేయాలి ఇలా చేసుకుంటే ఇది ఒక రకమైన విధానం వస్తుంది తదుపరి దక్షిణామూర్తి దగ్గర అభిషేకం చేయించాలంటే గుడికి దొరకదు చాలా కష్టం ఈశ్వరతత్వంగా తీసుకోండి ఈశ్వరుని గుడికి వెళ్ళి అభిషేకాన్ని ప్రతి సోమవారం అభిషేకాన్ని చేసి అభిషేకం చేసిన రోజు ఆయిల్ లేని ఫుడ్ తీసుకోవాలి సోమవారం నాడు ఆయిల్ లేనిఫూ అంటే నాడు నడిచిన ప్రభావం ఉంది కదా ఆయిల్ రాకూడదు కదా ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటే ఇంకా మంచిది మంచిది అనుకోండి భోజనం చేయాలంటే పెరుగు అన్నం ఎంత పెరుగు అన్నం పొద్దున్న టిఫిన్ చేయాలి పంచదార ముంచుకుని ఇడ్లీ తినాలి కారపుడు ముంచుకుని తినకూడదు కారపుడు ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆ రకమైనవి చేసుకోవాలి దక్షిణామూర్తికి ఇంట్లో ఫోటో పెట్టుకుంటే సన్నజాజి బిరజాజి జాజి జాజు పూలుతో పూజ చేయాలి అదే మాల వేయాలి అలాగే సోమవారం నాడు శివాభిషేకం చేస్తున్నప్పుడు ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు తీసుకోండి ఇరవై ఏడు నిమ్మకాయలు అంటే ఏంటి అంతర్గత శత్రునాశనం జరగాలి ఇక్కడ అంతర్గతంగా శత్రువులు ఉన్నారు కనపడిన వాళ్ళు కనపడరు ఇరవై ఏడు నక్షత్రంలో ఏదో నక్షత్రాలు ఉంటాడు కదా ఆ శత్రువు మన దొరకట్లేదు బ్యాట్ చేస్తున్నాడు దాన్ని పోవాలంటే ఇరవై ఏడు నిమ్మకాయలన్నీ ఆదివారం రాత్రే ఒక దండ గుచ్చాలి ఆ దండ గుచ్చేటప్పుడు ఈ నిమ్మకాయలకి పసుపు రాయండి నిమ్మ పళ్ళు కాదు ఆకుపచ్చని రంగుగా ఉన్న నిమ్మకాయలు పసుపు పచ్చని నిమ్మకాయలు కాదు ఈ యొక్క గుచ్చేటప్పుడు వీలైతే అశ్విని భరణి కృత్తిక రోహిణి మృగశిర ఆరుద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేషి మకా పుబ్బ ఉత్తర అస్త చిత్త స్వాతి విశాఖ అనురాధ జాష్ట మూల పూర్వాచార ఉత్తరాశార శ్రవణ ధనిష్ట చతుర్భి పూర్వభద్ర ఉత్తరాభద్ర రేవతి ఈ పేర్లు తెలుసుకోండి నక్షత్రాల పేరు నక్షత్రాల పేర్లు ఆ నక్షత్రాల పేర్లు మీకు తెలియపోతే పంచాంగంలో రా ఉంటాయి ఒక పేపర్ మీద రాసుకోండి మొట్టమొదటి నిమ్మకాయ తీయండి కళ్ళకద్దుకోండి ఓం ఓం అశ్వని మహా అనికొచ్చారు ఓం భరణి నిమహ ఓం రోహిణి నిమహ అలాగా ఇరవై ఏడు నక్షత్రాలు గుచ్చారు ఆ దండ కట్టి అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి అలంకరించమే ఎప్పుడైతే ఇరవై ఏడు నిమ్మకాయల దాండాన్ని స్వామివారికి అలంకరించేస్తారో ఇరవై ఏడు నక్షత్రంలో ఉన్న అంతర్గత శత్రునాశనం జరుగుతుంది అంతర్గతంగా ఉన్న శత్రువుని ఏం చేయలేం మనం ఆ శత్రునాశనం జరిగినప్పుడే వీళ్ళకి శుభదాయకమైన ఫలితాలు పొందుతారు ఇక నువ్వు అడిగిన క్వశ్చన్ ఏలినాటి శని ప్రభావంలోని ఎప్పటి వరకు ఉందండి అని అంటారు అయితే ఇక్కడ వయసుని బట్టి చెప్పవలసిన పరిస్థితి వస్తుంది పన్నెండు సంవత్సరముల వయసు కాడి నుంచి ముప్పై సంవత్సరముల వయసు వరకు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరముల వయసు వరకు ఉన్న వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఉంది ఇంకా ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది ప్రభావం అనేది వయసులు బట్టి ఉంటుంది వయసుల వారీగా ఉంటుంది అంటే ఏలినాడు శని ప్రభావం అంటే జీవితంలో మూడు సార్లు వస్తుంది ఏలినాడు శని అర్ధాష్టమ శని అష్టమ శని కూడా మూడు సార్లు సార్లు వస్తాయి వయసులో వారు వస్తాయి ఇక ముప్పై సంవత్సరములు వయసు దాటి అరవై సంవత్సరములు లోపు వారికి ఉండేది రేపు వచ్చే ఏప్రిల్ నెల ఉగాది కాడి నుంచి సర్దుబాటు అరవై సంవత్సరాల దాటి తొంభై సంవత్సరాల వయసు వారికి ఏ శని వాళ్ళ దగ్గర రాలేదు రోజుల్లో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు హ్యాపీ మేనరాజు వాళ్ళు అందరూ కూడా అంతే ఏంటంటే మొట్టమొదటి మొట్టమొదటి కష్టపడ్డారంటే సత్య సమయానికి సుఖ సంతోషాలతో చదిపోతున్నారు ఏలి శని ప్రభావం ఈ రకంగా చివరిగా మరి వీళ్ళు దానం చేయాలనుకుంటే ఏ వస్తువు దానం చేస్తే బాగుంటుంది బాగుంటుందంటారు మేనరాశివారు వారు దానం చేయాలి అనుకున్నది ఏంటంటే పనస తొనలు దానం చేయాలి పనస తొనలు ఎదుటి వాళ్ళకి దానం చేయాలి అలాగే మినప గారెలు దానం చేయాలి మినువులు మినప గారెలు అంటే మినువులతో చేస్తారు మినప మిను మినపగారెలు అన్నది మినప గారెలు దానం చేయాలి అలాగే అన్నదానం చేయాలి అన్నదానం చేయాలి అంటే ఏ ఏ గుడిలో చేయాలి ఏమన్నా ఉంటుందా గుడిలో అన్నదానం చేయడం అనేది కాదు అన్నదానానికి అన్నార్థులు ఎవరు ఉన్నారంటే హాస్పిటల్లో ఉంటారు లేదు మన చదువుకునే విద్యార్థులు ఉన్నారు వీళ్ళు హాస్టల్లో ఉంటారు వాళ్ళు ఏదో కొంచెం ఆ పప్పు పులుసు ఏదో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కొనుక్కుంటారు అలాంటి హాస్టల్లో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తెలిసి ఎందుకంటే ఆ విద్యార్థులనే ఎందుకంటున్నాను వాళ్ళ దగ్గర ఒక స్పష్టత ఉండే ఆ కొనుక్కోవాలి వండుకోవాలి తినాలంటే కుదరదు వాళ్ళకి శుభ్రంగా ఒక అన్నం ఒక కవర్లో వేసి ఆ విద్యార్థి ఎంత తింటగలుగుతున్నా అంత అన్నం ఒక కవర్లో వేసి ఒక కవర్లో సాంబారు చక్కగా శనగ పప్పుతో కానీ కందిపప్పుతో చేసిన సాంబార్ని కానీ తయారు చేసి ఒక బంగారంపు కూర లేదా అరటికాయ కూర ఓ బెండకాయ కూర దొండకాయ కూర ఒకటి ఉంది అది కాస్త కూరేసి తర్వాత ఏదైనా పికిల్ ఉంటే అదో కవర్లో వేసి ఇవన్నీ పెద్ద కవర్లో పెట్టి ఒక ఆకుని మడిచి అందులో పెట్టి కంపల్సరిగా రెండు వాటర్ ప్యాకెట్లు పెట్టి ఇలాగ మీరు ఎంతమందికి పెట్టగలుగుతారో అంతమందికి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి బాబు ఇదిగో భోజనం చేయండి మీరు వాళ్ళు ఆహ్లాదకరంగా తీసుకుంటారు అయితే బయట ఉన్న వ్యక్తులకు ఇచ్చామనుకోండి ఏం జరుగుతుంది ఈ డ్రింక్ చేస్తాడు తాగుపోతే ఇచ్చారు ఆడు లేదంటే ఒక బెగ్గరికి ఇచ్చారు ఆ బెగ్గర్ ఆడేం చేస్తాడు అన్నం తిన్నామని చెప్పేసి తింటాడని మీరు ఇచ్చారు ఆడేం చేస్తాడు పక్కన ఏకేస్తాడు ఒరే భోజనం బయట వంద రూపాయలు అవుతుంది కదా నన్ను నలభై రూపాయలు ఇచ్చారు యాభై రూపాయలు ఇచ్చే ఇదిగో నీకు ఇచ్చాను ఆడదారు డబ్బులు బాగానే ఉన్నాయి ఆడికి ఇవ్వలేదు ఈడికి ఇచ్చారు అన్నం ఆడికి ఇచ్చిన తర్వాత ఆ యాభై రూపాయలు తీసుకువెళ్ళి తీసుకెళ్ళి చీపులు ఎక్కర్ రా కర్మ చచ్చిపోయాడు ఆ పాపం ఎవరికి వచ్చింది డబ్బులు ఇచ్చిన వాడుగా డబ్బులు ఇచ్చిన వచ్చింది అన్నం ఇచ్చింది అదే అన్నం ఇచ్చిన వాడుగా అన్నం ఇచ్చాడు ఆడ అమ్మేసాడు కాబట్టి విద్యార్థులకు ఇస్తున్నందువల్ల ఉపయోగం ఏంటి విద్యార్థులు డ్రింక్ చేయరు విద్య నేర్చుకోవాలి లేదంటే అమ్మ బాబు తిట్టే వాళ్ళు కొడతారు లేదంటే హాస్టల్లో ఉన్న వాళ్ళు వీళ్ళు బాధ మాస్టర్ గారు ఊరుకోడు చదువు వంటపడతారు అక్కడ వీళ్ళు డ్రింక్ చేయరు వీళ్ళు తాక్కుండా ఉంటారు ఆకలికి అన్నానికి ఉంటారు అన్నార్థులు అటువంటి వారికి ఒక నలుగురికో ఐదుగురకో విద్యార్థులకు పెట్టండి అన్నదానం చేసినందులో ఫలితం అమోఘమైన ఫలితాలు వస్తాయి మేన రాసి వారికి జనవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆయుష్మాన్ భవన్